ఇనుగుర్తి మండలం కొట్లాడి పోరాటం చేసి గత 15 సంవత్సరాలుగా మీరు చేసిన పోరాటం వల్లనే ఈరోజు ఇనుగుర్తి మండలం అయింది. అందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మండు టెండలో ఎంత ఉక్కపోతున్నా కూడా మహిళా మనులందరూ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ నాట్యం చేసుకుంటూ ఈరోజు ఇంతవరకు చేసినటువంటి భారీ ర్యాలీకి మీకు అందరికీ పాదాభివందనాలు చేస్తున్నా. అదే ఉద్దేశంగా ఈరోజు మనం ఇనుగుర్తి మండలంలో మన ప్రియతమ నాయకుడు కేంద్ర మాజీ మంత్రి వర్యులు బలరాం నాయక్ గారి గెలుపు కొరకు మనం అందరం ఎండల్ని కూడా సైతం లెక్క చేయకుండా మనం ఈరోజు ప్రచారంలో పాల్గొన్నాం. బలరాం నాయక్ గారు కేంద్ర మాజీ మంత్రి వర్యులు. మనం చూసాం, 2009లో వారు ఎంపీగా గెలిచినప్పుడు సోనియమ్మ వారిని ఆశీర్వదించి వారిని కేంద్ర మాజీ మంత్రినిగా చేసింది. మాజీ మంత్రిగా ఉన్నప్పుడు వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మనకు మరిపెడ నుండి గూడూరు, నర్సంపేట వెళ్ళే 365 నేషనల్ హైవే కేవలం వారి పుణ్యమే. అంత మంచి రోడ్డు, 4 వే హైవే రోడ్డు, ఆ రోడ్డు అభివృద్ధి జరిగిందంటే కేవలం బలరాం నాయక్ గారి చలువ వల్లనే. అదేవిధంగా మనకు కేసముద్రం మండలం, ఇంతకుముందు మనం అందరం కేసముద్రం మండలంలో ఉండే, అక్కడ రైళ్ల సౌకర్యాలు బాగుండాలి, వ్యాపారస్తులు బాగున్నారు, మనకు వరంగల్ అన్నా, ఖమ్మం అన్నా, హైదరాబాద్ అన్నా పోవాలంటే రైలు, ఎక్స్ప్రెస్ రైలు ఆగాలని చెప్పేసి ఆ రోజు మనం కోరుకుంటే బలరాం నాయక్ గారు మనకి కాకతీయ ఎక్స్ప్రెస్ కావచ్చు, శాతవాహన ఎక్స్ప్రెస్ కావచ్చు, పద్మావతి ఎక్స్ప్రెస్, మూడు రైళ్లను వారు ఆపడం కేవలం వారి ఘనత వల్లనే. అదే ముఖ్య ఉద్దేశంగా నేను చెప్పేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల్లో మీరు తీవ్ర కృషి చేసి నన్ను గుండెల్లో పెట్టుకొని భారీ మెజార్టీతో గెలిపించింది. నా చరిత్రలో 25-30 సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 1200 ఓట్ల ఆధిక్యం చూపించిండ్రు మీరు. ఆ యూత్, మీరందరూ యూత్ పిల్లలందరూ, అలాగే పెద్దలు, మహిళలందరూ మీ కృషి వల్లనే కాంగ్రెస్ పార్టీకి గత చరిత్రలో ఎప్పుడు 25-30 సంవత్సరాల చరిత్రలో లేనటువంటి మెజార్టీని మీరందరూ నాకు ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే ఊపు, అదే ఉత్సాహంతో ఈరోజు మళ్ళీ తిరిగి మీ వద్దకు రావడం జరిగింది. రేపు మనకు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. బలరాం